ఇక్కడ మనకు ఈ ఐపీఎల్ అంటే ఇంటర్నేషనల్ పావర్టీ లైన్ బీదరికం సంబంధించి ఐబీఆర్డి వాళ్ళు రిలీజ్ చేస్తుంటారు. దీనికి సంబంధించి వీళ్ళు ఇలా ఒక రోజుకు మూడు డాలర్లు కన్జంప్షన్ ఖర్చు చేస్తే వాళ్ళు బీదరిక రేఖ ఎస్ మరి పైన ఉన్నట్లు, ఖర్చు చేయకపోతే బీదరిక రేఖ లోపు ఉన్నట్టు మనం చేసుకోవాలి. దీన్ని పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటారు, కొనుగోలు సారూప్యత సామర్థ్య దృష్ట్యా. సో ఇక్కడ ఇండియాకు సంబంధించి రెండు వేల పదకొండు పన్నెండులో twenty seven point one percent people బీదరికం ఉండేది. ఇలా టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఫైవ్ పాయింట్ త్రీకి వచ్చింది. అంటే ప్రపంచ బ్యాంక్ ప్రకారము దేశంలో బీదరికం ఉన్నవారు ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ విషయం అర్థం చేసుకోవాలి. అదే రకంగా నీతి ఆయోగ్ వాళ్ళు కూడా పన్నెండు అంశాలు తీసుకొని లెక్కిస్తున్నారు. వీళ్ళు రెండు వేల పదమూడు పద్నాలుగులో twenty nine point one seven percent బీదలు ఉన్నట్లు నిర్ధారణ చేశారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో eleven point two eight percentage. ఇక్కడ పన్నెండు అంశాలు తీసుకుంటారు. దీన్ని మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ అంటారు. అదే రకం పాపులేషన్ విషయంలో ఇలా ప్రపంచ బ్యాంక్ ప్రకారము బీదరికంలో three forty four point four seven million ఉండేది. ఇప్పుడు ఓన్లీ సెవెంటీ ఫైవ్ మిలియన్సే బీదరికంలో ఉంటున్నట్లు మనం అర్థం చేసుకోవాలా. ఇలా బీదరిక లెక్కలు భారతదేశంలో సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో స్టార్ట్ అయినాయి. తర్వాత అప్పుడు వాళ్ళు ఉపయోగించిన ఎంపీసీ ఇలా monthly per capita consumption expenditure, ఇప్పుడు ఉపయోగించేది M P I multi dimensional poverty index అనే విషయం అర్థం చేసుకోవాలి. మొత్తం ఐబీఆర్డి ప్రకారము గతంలో వాళ్ళు two point one five dollars తీసుకునేది ఇప్పుడు త్రీ డాలర్స్ తీసుకున్నారు. ఓకే, నా విషయం అర్థం చేసుకోవాలి. టూ పాయింట్ వన్ ఫైవ్ ప్రకారము లెవెన్ ట్వెల్వ్లో బీదలు సిక్స్టీన్ పాయింట్ టూ, ఇవాళ అదే ట్వంటీ టూ ట్వంటీ త్రీలో టూ పాయింట్ త్రీ. అయితే ఇక్కడ మనం తీసుకున్న త్రీ త్రీ డాలర్స్ కాబట్టి ఇవాళ ప్రపంచ బ్యాంక్ ప్రకారం దేశంలో బీదలు five point three percent, NITI Aayog ప్రకారం eleven point two eight percent. ఓకేనా, రైట్. సో ఐబీఆర్డి ప్రకారం ఫైవ్ పాయింట్ ఎస్ త్రీ, మరి నీతి ఆయోగ్ ప్రకారం లెవెన్ పాయింట్ టూ ఎయిట్. మొత్తం మీద బీదరికం అనేది ఉండకూడదు. బీదరికంతో అన్ని సమస్యలు వస్తాయి కాబట్టి ఇలా బీదరికాన్ని తీసేయాలి. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, మరి స్వాతంత్రం వచ్చేసి ఇంకా బీదరికం చెప్పుకోవడం కరెక్ట్ కాదు ఇక్కడది. కాబట్టి బీదరికం పైన మనం కొంచెం వారు చేయవలసిన అవసరం ఉందనే విషయం అర్థం చేసుకోవాలి. Okay, thank you.